Hi friends, welcome to agriculture farmers entertainment YouTube channel. Friends, ఇది నెల రోజులు దాటిన మిరప చేను. దీనికైతే మనం అయితే మూడో పిచికారీ అయితే చేసుకోవడానికి అయితే వచ్చాం. అయితే నిన్నైతే చేసుకోవడం అయితే జరిగింది. అయితే దాని గురించి ఏ విధంగా ఇప్పుడు ఎలా ఉంది అనేది ఒకసారి టెస్ట్ చేయడానికి అయితే వచ్చాను. అసలు నేను ఏ విధంగా మూడో పిచికారీ ఏ విధమైన మందులు అయితే స్ప్రే చేశాను పూర్తి వీడియో చేస్తున్నాను. మీకు కూడా ఈ రైతులకు మన మన వీడియో చూసే ప్రతి ఒక్క రైతుకు ఈ వీడియో సహా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వచ్చిన మబ్బులకు వర్షాకాలం అయితే చాలా అంటే తుఫాన్ అయితే రావడం వల్ల వాతావరణంలో మార్పులు అయితే జరిగినాయి. ఈ మబ్బులకు కొంచెం పురుగు రావడం, అలాగే ఊక వర్షాల వల్ల మందు అనేది మొక్క తీసుకోలేక ఎర్రవారిపోవడం అలాంటివి జరుగుతున్నాయి. అయితే ఈ కారణం చేత మనమైతే మనకు రెండు రకాల మందులు అయితే కలిపి స్ప్రే చేసుకున్నాం. చూపెడతాను చూడండి. గ్రోమోర్ వారిది నానో డిఏపి, ఇది made in India, made for the world. అంటే గ్రోమోర్ వారి నానో వీడియో డిఏపి అనేది మనకు భాస్వరం అధికంగా ఉండడం వల్ల మొక్క ఎదుగుదలకు దీంట్లో కొంచెం నత్రజని కూడా ఉంటుంది కదా, నత్రజనికి ఉండడం వల్ల మొక్క ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. అంటే ఎరుపు రంగులో లేకుండా వర్షాలు అధిక వర్షాల వల్ల అధిక వర్షాల వల్ల ఎరుపు రంగు వస్తుంది కదా, నలుపు రంగులో మారడానికి నానో డిఏపి. అలాగే చూడండి, ప్రొఫెక్స్ ప్రొఫెనోఫాస్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ అంటే ఇది తెల్లదోమ మరియు సన్న పురుగు గుడ్డు దశ, ఈ మూడింటిని సమర్థవంతంగా నివారించే రకమైనటువంటి మందు. ఇవి ఎప్పుడు ఉపయోగించాలి అని అనుకుంటే మనకు ఆకులపై సన్నటి మొక్కలు అంటే చిన్న రంధ్రాలుగా ఏర్పడుతున్నాయి చూడండి. మొక్కలకైతే ఇలా సన్నటి రంధ్రాలు అంటే మనకు పురుగు ఉన్నట్టుగా గుర్తించవచ్చు. పురుగు మనకు కనబడాలి అంటే సాయంత్రం వేళలో వచ్చినట్టయితే మనకు పురుగు అనేది ఏ విధంగా ఉండదు అయితే కనబడుతుంది, చెట్టు మీదకి ఎక్కుతుంది కాబట్టి. ఆ దాని నివారణకు అయితే నేను చూడండి తక్కువ ధరలో అంటే ప్రొఫెక్స్ ప్రొఫెనోఫాస్ అనేది వాడాను. దీని రేట్లు ఎలా ఉంటున్నాయి అని అంటే ఇది యాభై ఎంఎల్, ఐదు వందల ఎంఎల్ ఫ్రెండ్స్. ఐదు వందల ఎంఎల్ వచ్చేసి మనకు ఒక ఎంఎల్ వన్ పాయింట్ థర్టీ అంటే ఐదు వందలు, దగ్గర దగ్గర ఆరు వందల యాభై రూపాయలు. అంటే దీని ఎంఆర్పి ఐదు వందల నుంచి ఆరు వందల మధ్య ఎంతైనా మీ ఏరియాలను బట్టి ఉంటుంది. మనకు నానో డిఏపి అనేది రెండు ఎకరాలకు లీటరు అంటే ఆరు వందలు, ఆరు వందలు ఆరు వందల యాభై. ఇలా ఈ రెండు కలిపి మందులు మీరు వాడుకున్నట్టయితే మనకు ఒకటి గ్రోత్ అంటే మొక్క నలుపుదనం రావడానికి, మరియు ఇంకొకటి తెల్లదోమ మరియు పురుగు నివారణకు. ఇలా మనం కలిపి మందులు కొన్ని కొన్నిసార్లు అయితే పిచికారీ చేసుకోవాలంటే ఇవేంటంటే కొంచెం తక్కువ ధరలో మనకు పురుగు పురుగు నివారణ కోసం అయితే నేను ఈ మందులు అయితే స్ప్రే చేశాను. మీరు కూడా గతంలో ఈ మందులు వాడినట్టయితే కామెంట్ చేయలేదు తెలియజేయండి. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ వేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన రైతు ఛానల్ని ఆదరించండి, ఫాలోఅప్ చేయండి. మీకు ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. గంట బెల్ గంటని ఆన్ చేయండి. Thanks for watching.